మూడు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరిగింది మొదటిది యుద్ధం రెండవది మానవ హక్కులు ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీల స్థితిగతులు మూడవది రాజధాని యుద్ధం మొదలైంది మధ్యలో ఆగిపోయింది అందరం ఊహించాం పంతొమ్మిది వందల డెబ్బై ఒక్కటి ఇందిరా గాంధీ చేసినట్టుగా యుద్ధం జరుగుతుంది అని అనుకున్నాం లేదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి కార్గిల్ యుద్ధం లాగా ఉంటుందని అందరం ఊహించాం నేను యుద్ధ వీరులకు వారి సైనికులందరికీ తల వచ్చి వినయంగా వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటూ మోడీ గారు యుద్ధాన్ని ప్రారంభించారు ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆగిపోయారు అమెరికా జోక్యం బాగా కనిపిస్తా ఉంది ట్రంప్ చేతుల్లో మోడీ కీలుబొమ్మగా మారాడు అని అందరూ అనుకుంటున్నారు ఢిల్లీలో నేను అంటలేదు కానీ అందరూ అనుకుంటున్నారు ట్రంప్కి భారతదేశానికి ఏంటి మధ్యలో రహస్య ఒప్పందం ఎందుకు ప్రారంభించారు ఎందుకు మధ్యలో ఆగిపోయారు ఎందుకు భారత ప్రభుత్వం పార్లమెంటును కాన్ఫిడెన్స్లోకి తీసుకోలేకపోతా ఉంది ప్రారంభించే ముందు కనీసం పార్లమెంట్లో పార్లమెంటును పిలుచుండు ఉభయ సభలను పిలిచి ఉండొచ్చు అయిపోయిన తర్వాత బిల్స్ ఉండొచ్చు కనీసం ఏమీ లేకుండా భారతదేశాన్ని ఒక్క ట్రంప్ ఫోన్ కాల్తో ఆపుతున్నాడు అనేది భారత ఔన్నత్యానికి భారత సౌరభా అధికారానికి కొంచెం కొంచెం విమర్శలు వస్తున్నాయి మరి ఏం జరిగింది ట్రంప్ మోడీ మధ్యలో ఏం జరిగింది అర్ధరాత్రి ఏమి రహస్య ఒప్పందం ఏం జరిగింది ఎందుకు సడన్ గా యుద్ధాన్ని ఆపారు యుద్ధంలో చనిపోయారు అనంతపూర్ నుంచి ఒక అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే ఒక కొడుకు పెళ్లిగాలి చచ్చిపోయాడు ఎవరు దీనికి బాధ్యత ఇటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో అనాలోచిత నిర్ణయాలు తొందరపడి తీసుకునేటువంటి నిర్ణయాలు కనీసం మరి ప్రతిపక్ష పార్టీలను కూడా పిలిచి ఒక నిర్ణయం తీసుకోలేకపోవడం అనేది చాలా అసహజం అసంభవం ఇది నేను దీన్ని ఈ వైఖరిని విమర్శించలేక విమర్శిస్తున్నా కాస్త అందరినీ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి ఆ రోజు ఇందిరాగాంధీ ప్రతిపక్షంలో ఉన్నటు వాజ్పేయి పిలుచుకొని మాట్లాడుకుంది మరి అంతేకాదు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షాలతో సంప్రదించేవాడు అన్ని విషయాలు చెప్పేవాడు ఏమి జరగకుండా వన్ వన్ గా వెళ్తా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని ఆ కూటమి ప్రభుత్వాన్ని కొంచెం ఆత్మావలోకనం చేసుకోవాలని నేను తెలియజేస్తూ భవిష్యత్తులో ఇటువంటి మళ్ళా మళ్ళా జరగకుండా జాగ్రత్తగా అన్ని ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీలు తెలియజేస్తూ రెండవది మానవ హక్కులు మానవ హక్కుల ఉల్లంఘన బాగా జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ గూండాల వల్ల గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు బస్తకు అడవుల్లో పురుషాంగాలు కోస్తున్నారు ఆడవాళ్ళ రొమ్ములు కోస్తున్నారు ఇదే ప్రజాస్వామ్యం ఇదే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ ల సనాతన ధర్మం ఏం అవసరం వచ్చింది ఆ గిరిజనుల బిడ్డల పురుషాంగాలు పోయాల్సిన అవసరం ఏమొచ్చింది చిన్న బిడ్డలను చంపాల్సిన అవసరం వచ్చింది ఎందుకో మీడియా కూడా భయపడతా ఉంది పాపం ఒకప్పుడు ధైర్యంగా రాసేవాళ్ళు ఈరోజు ఆ ధైర్యం అనేది కనిపించటం లేదు నేను మొట్టమొదటిసారి వింటున్నాను పురుషాంగాలు కోసేది ఇండయా స్వాములరా మీరు మాలో కొద్ది గురించి మాట్లాడతారు మరి అన్నీ చెప్తాడు శ్రీరాములు అంటారు మరి శ్రీరాముడు వేరు చెప్పి పురుషాంగాలు పోయమంటారా ఏదే ఇది ఇది ఒక పరిపాలన సిగ్గు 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 ఆడవాళ్ళ రొమ్ములు కోసేది ఏందా ఆడవులో ఉన్న ఆదివాసీ బిడ్డలది వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారా వాస్తవాలు బయటకు వస్తున్నాయి ఫోటోలు బయటకు వస్తున్నాయి అందరూ మాట్లాడుతున్నారు ఎందుకు ఎందుకు జరుగుతూ ఉన్నాయి నేను దీన్ని చాలా చాలా నిష్టంగా విమర్శిస్తున్నాను భారతీయ జనతా పార్టీని ఆర్ఎస్ఎస్ విధి విధానం మరి ఎస్సీల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వసతులు ఇవ్వలేకపోతున్నారు విద్యా సంస్థల్లో కావలసినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సీట్లు ఇవ్వలేకపోతున్నారు మరి అంతేకాదు ఎస్సీలు బ్యాంకులకు వెళితే బ్యాంకుల్లో పట్టించుకోవటం లేదు ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు ఒక్క శాతం లోపు ఒక్క శాతం ఉన్నటువంటి మార్వాడీలకు బ్యాంకు లోన్లలో యాభై శాతం ఇస్తున్నారు ఒక మార్వాడి నలభై రాష్ట్రంలోనే కాదు దేశంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వసతులు ఇవ్వలేకపోతున్నారు విద్యా సంస్థల్లో కావలసినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సీట్లు ఇవ్వలేకపోతున్నారు మరి అంతేకాదు ఎస్సీలు బ్యాంకులకు వెళితే బ్యాంకుల్లో పట్టించుకోవటం లేదు ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు ఒక్క శాతం లోపు ఒక్క శాతం ఉన్నటువంటి మార్వాడీలకు బ్యాంకు లోన్లలో యాభై శాతం ఇస్తున్నారు ఒక మార్వాడి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్నాడు జాతీయ బ్యాంకుల నుంచి అందులో ఒక్క శాతం మాత్రమే కట్టి తొంభై తొమ్మిది శాతం ఎగ్గొట్టాడు ఆయనకి మళ్ళా పదివేల కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నారు ఇది ఎక్కడి న్యాయం ఓబీసీలో దాదాపు యాభై శాతం ఉన్నారు వాళ్ళకు వస్తున్నటువంటి బ్యాంకు లోన్లు రెండు శాతం రెండు శాతం యాభై శాతం ఉన్న వాళ్ళకి ఒక్క శాతం ఉన్నటువంటి మార్వాడీలు గుజరాతీలకి బ్యాంకు లోన్లు యాభై శాతం ఇస్తున్నారు భారతదేశ ఆర్థిక సంపద అంతా ఉంది కొంతమందికే వెళుతా ఉంది దీన్ని మరి ఆలోచించాల్సిన అవసరం అందరిపైన ఉంది బ్యాంకులను నియంత్రిత నియంత్రించాల్సిన అవసరం అందరి పైన ఉంది బ్యాంకులు కొందరి సొత్తు మాత్రం కాదు ప్రైవేటీకరణ నుంచి మనం తీసుకొచ్చాం జాతీయం చేసాం బ్యాంకులు అన్నింటినీ బ్యాంకులు ఈ రోజు ఒక ప్రైవేట్ బ్యాంకులాగా ఉన్నాయి కానీ బ్యాంకులు అందరికీ అందుబాటులో లేవు రెండోది ప్రభుత్వ కాంట్రాక్టులు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కర్ణాటక ప్రభుత్వంలో ఇరవై ఐదు శాతం ప్రభుత్వ కాంట్రాక్టులు ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు పదిహేను శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లు ఓబీసీలకు ఇస్తున్నారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ కాంట్రాక్ట్లు ఎందుకు ఇవ్వడం లేదు ఓ చంద్రబాబు నాయుడు ఓ సామాజిక న్యాయాన్ని గురించి నువ్వు మాట్లాడినప్పుడు వర్గీకరణలో నేను విన్నా ఒకటిన్నర గంట సేపు ఉపోద్ఘాతాన్ని విన్నా దీనికి జవాబు చెప్పు ఎస్సీ ఎస్పీ ఓబీసీలకు ప్రభుత్వ కాంట్రాక్టు ఎందుకు ఇవ్వటం లేదు వాళ్ళ దామాష అంత ఒక వర్గీకరణ చేసిన వాళ్ళకే ఇస్తున్నావు కాంట్రాక్టులు కర్ర తుమ్మ చెట్టులు కొట్టేది కూడా నువ్వు ఎత్తుకోపోయి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక మిత్రుడికి ఇచ్చుకున్నావే ఏమి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఎంతో మంది బీటెక్ పాస్ అయినటువంటి వాళ్ళు గుంటూరు జిల్లాలో వేల మంది ఉన్నారే వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు కదా ఎనభై కోట్ల కాంట్రాక్ట్ మరి మైన్లు నేను వెళ్ళాను పోయిన వారం మైన్లు ఆఫీసులకి నేను అడిగాను ఎన్ని వేల ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని అడిగితే వాళ్ళు చెప్పుకొచ్చారు కొన్ని వేలు ఉన్నాయని ఎంత ఎంతమందికి లీజులు ఇచ్చారంటే వేల మందికి లీజులు ఇచ్చామన్నారు అందులో ఎస్సీలకు ఏమైనా ఇచ్చారా అని అంటే ఆఫీసర్ బేబే బే బేబే అన్నాడు ఓబీసీలకి ఎవరికన్నా ఇచ్చారా ఈ మైన్ అంటే ఒక జవాబే చెప్పలేకపోయాడు మరి నాకు ఎప్పుడు చెప్తావు జవాబు అని అడిగాను నాకు ఒక వారం ఇవ్వండి అన్ని జిల్లాలకు రాసి కనుక్కుంటాను అన్నాడు అంటే వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి మైన్స్ ను కొంతమంది కనికే ఇస్తున్నారు అది కూడా లంచాలు తీస్తున్నట్టుగా బాగా వినపడతా ఉంది లంచం లేనిదే మైన్ ఇవ్వటం లేదు మైన్ల ద్వారా డబ్బులు సంపాదిస్తా ఉంది కూటమి ప్రభుత్వం దీన్ని నేను ఖండిస్తున్నా మీ అబ్బ సొత్తు కాదు ఇది మైన్ అనేది సహజ వనరు సహజ వనరులు సహజంగా అందరికీ పంచాలి కొందరికి నీ ఇష్ట ప్రకారంగా పంచుకుంటే చూస్తూ ఊరుకో దీని ఉద్యమాన్ని తయారు చేస్తాం ఖచ్చితంగా ఉద్యమాన్ని ప్రతి జిల్లా కేంద్రంలో తయారు చేస్తాం ఎంతో మంది చదువుకొని నిరుద్యోగులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళకి ఇవ్వండి ఇసుక కాంట్రాక్ట్లు ఎవరికి ఇస్తున్నారు మీరు ఇచ్చుకుంటున్నారు మరి దీన్ని ఆపాలని తెలియజేస్తూ మైండ్లు కూడా మరి ఇటువంటి తప్పనిసరిగా వర్గీకరణ ఇక్కడ కావాలి మాకు నర్సు ఉద్యోగాల్లో కాదు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో కాదు వర్గీకరణ ఇక్కడ తీసుకురాబోయా చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ చివరిలో రాజధాని డెబ్బై నాకు తిరుపతికి ఇస్తామని అంటే తిరుపతి వద్దని సంజీవరెడ్డి తీసుకెళ్ళాడు కర్నూలుకి కర్నూలు నుంచి హైదరాబాద్కి పోయి హైదరాబాద్ నుంచి తొళ్ళూరుకు వచ్చింది దాని దానికి కాదని ఒక ఆయన మూడు దగ్గరలో అన్నాడు ఇంకొక ఆయన కాదు ఇక్కడే అని అన్నాడు దాని జోక్యానికి నేను ఇప్పుడు అలా ఇద్దాం బాగా రాజధాని అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు రాజధాని నగరం అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు రాజధాని కట్టేదానికి రాఘోలు చెప్పాడు బివి రాఘోలు సిపిఎం నాయకులు వెయ్యి ఎకరాలు చాలయ్యా నీకు వెయ్యి ఎకరాల్లో సర్దుబాటు చేసుకోవయ్యా అని అంటాడు నిజం హైదరాబాద్కు వెయ్యి ఎకరాలు ఉంది మద్రాసు రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి కర్ణాటకలో ఎన్ని ఎకరాలుంది మరి ఇక్కడ భువనేశ్వర్ లో ఎన్ని ఎకరాలున్నాయి ఢిల్లీలో ఎన్ని ఎకరాలున్నాయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కట్టబోయే రాజధానికి నిన్న ఒక మిత్రుడు చెప్తుంటాడు ఇంకొక నలభై వేల ఎకరాలు నాకు కావాలి అని ఎందుక నలభై వేల ఎకరాలు నువ్వు ఎక్కడ అమ్ముకుంటున్నావో మాకు తెలుసు ఎక్కడ డైలాగ్ స్టార్ట్ అవుతుందో తెలుసు ఎంత కరప్షన్ ఉందో రాజధాని నగరంలో తెలుసు మాకు ఇది ఒక రియల్ ఎస్టేట్ కేంద్రంగా తయారు కాకూడదు రాజధాని అనేది ఒక పవిత్రమైనటువంటి స్థలంగా భావిస్తాం మేము ఇష్టం ఉన్నా లేకపోయినా ఒప్పుకుంటాం కానీ రాయలసీమ జిల్లాలో ఒంగోలు నుంచి కర్నూలు దాకా అందరు బాతో ఉన్నారు ఈ గవర్నెన్స్ అనేది ఒకటి వచ్చింది ఇంకొకటి వాట్సప్ పరిపాలన మీరే చెప్పారే యాభై ఫ్లోర్లు ఎందుకయ్యా వేల కోట్ల రూపాయలు ఒక్క దగ్గర పెట్టడం అనేది చాలా చాలా బాధాకరం రాజధాని నగరంలో మరి రియల్ ఎస్టేట్ చేస్తే మేము ఊరుకో సంపాది తీసుకొచ్చినటువంటి భూమిని ఎవరికి ఇస్తున్నారు ఏ కారణంతో ఇస్తున్నారు ఏ పద్ధతితో ఇస్తున్నారు ఎంత డబ్బు తీసుకున్నారు అనేది మేము తర్వాత అడుగుతాం మేము కూడా సేకరిస్తున్నాం ప్రతి చిన్న విషయం రాజధాని అనేది ఒక పారదర్శకత అవసరం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగనని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నా రాజధాని అరవై మూడు కోట్ల రూపాయలతో రోడ్డు అయ్యా అరవై మూడు కోట్లతో వేసుకుంటాడు ఆయన మా పెద్ద ఆయన మీ వంద కోట్లతో కూడా వేసుకుంటాడు కానీ విమర్శలకు తావు లేకుండా చేయడం మంచిది విమర్శలు బాగా వినపడుతున్నాయి రాయలసీమ జిల్లాల్లో ఎవరు సంతోషంగా లేరు ఎవరు గుంటూరు వైపు రావటం లేదు లోపల మదన పడుతున్నారు విమర్శలకు తావు లేకుండా ఏ పని చేసినా బాగుంటుందని తెలియజేస్తాం చెప్పారు ఈ ఎకరాలు జాలా దాంతో తృటి పడవయ్యారు ముప్పై ఆరు వేల ఎకరాలు తీసుకున్నారు మళ్ళా ఇంకో నలభై వేల ఎకరాలు నేను ఒక ఆయన చెప్తుంటే విన్నాను ఇవన్నీ విమర్శలకు దగ్గర అవుతున్నారు ఇది ఒక రియల్ ఎస్టేట్ కేంద్రంగా తయారు కాకూడదు రాజధాని రాజధాని ఇంకొక పవిత్రత ఉంది దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలని నేను కోరుతున్నాను ఇది కొంత సంయో అవసరం ప్రతిపక్షాలని గౌరవించుకుంటూ పోతేనే పాలక పక్షానికి మంచిది కేసులు పెట్టుకుంటా పోతుంటే ఆ రోజు మొరార్జీ దేశాయ్ ఒక ఆయన ఉండేవాడు ఇందిరాగాంధీ పైన శాఖ మిషన్లన్నీ వేసి ఇబ్బంది పెట్టాడు లేకుండా చాలా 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 సమయంతో పోతే మంచిది కేసులు ఎక్కువ పెట్టడం కూడా అంత మంచిది కాదు చట్టం చట్టం తన పని చేసుకుంటుంది తప్పనిసరిగా కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి కదా రాష్ట్రంలో కరెంటు బిల్లులు ఎక్కువ పెట్టిన మాట్లాడుతున్నా కూడా అన్నారు కదా ఇప్పుడు ఏడు వేలు చార్జెస్ నేను ఖండిస్తున్నానే అది తప్పదు కరెంటు బిల్లులు సాధారణంగా ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా తీసుకొచ్చిందో అదే విధానాన్ని అందరిని పాటించాలి రాష్ట్ర ప్రజలు మొత్తాన్ని నేను ఒక మాట చెప్తా మీరు అడిగారు కాబట్టి నేను కుప్పానికి వెళ్ళి ఆయన సొంత నియోజకవర్గానికి ఆయన బహుశా ఈ వారంలో పోతుంది అక్కడ ఒక యూనివర్సిటీ ఉంది ద్రవిడీయన్ యూనివర్సిటీ ఆ ద్రవిడే యూనివర్సిటీలో ఒక సంవత్సరంగా జీతాలు రావటం లేదు మరి ఆయన చదువుకున్న వెంకటేశ్వర యూనివర్సిటీకి పోయాను వెంకటేశ్వర యూనివర్సిటీకి మొన్న పోయిన వారం పోతే అక్కడ ప్రొఫెసర్లు అందరు చెప్పారు అయ్యా మాకు మూడు నెలలుగా జీతాలు రావటం లేదు అని జీతాలు లేని ఒకరిని ఏం చేస్తాడో నాకైతే నేను రిజర్వ్ చేస్తున్నాను నా నిర్ణయాన్ని ఎవరికి అందటం లేదు చాలా అసంతృప్తి మొదలైంది కూటమి ప్రభుత్వం పైన నేను వచ్చే ముందు రాత్రి ఒక ముగ్గురు నలుగురు చీఫ్ సెక్రటరీలు రిటైర్ అయిన చీఫ్ సెక్రటరీతో మాట్లాడారు ఆర్థిక శాస్త్రం బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు నాకు చెప్పుకొచ్చారు ఆయన రాంగ్ ట్రాక్ లో ఉన్నారు ఆయన సరైన సలహాదారు లేరు ఆయన కష్టాల్లో పడుతున్నాడు ఆ రాష్ట్రం బ్యాంక్ స్టేట్ అవుతా ఉందని చెప్పారు